నమస్తే అండి, నేను Triveni. Welcome to my channel Spiritual Alchemy 7. ఈరోజు నేను కుంభరాశిలో వస్తున్న అమావాస్య గురించి చెప్పబోతున్నానండి. అది ఏ రోజు వస్తుందంటే ఫిబ్రవరి 9, 2024, ఇంకో 4 రోజులుంది. ఈ అమావాస్యని సూపర్ అమావాస్య అంటాము. ఇది చాలా గంభీరంగా మరియు ప్రత్యేకంగా ఉంటుందండి, ఎందుకంటే కుంభరాశిలో జరుగుతుంది. కాస్మోసిస్ నుండి వచ్చే అధిక శక్తి ఇతర న్యూ మూన్స్ కంటే ఈ నెల రాబోయే న్యూ మూన్లో బలంగా ఉంటుంది. సూపర్ మూన్ అనే పదాన్ని జ్యోతిష్యుడు రిచర్డ్ నోలా అనే అతను 1979లో కనిపెట్టాడు. ఇది పౌర్ణమి, ఫుల్ మూన్ మరియు నో మూన్ అంటే పౌర్ణమి మరియు అమావాస్య రెండిటికు వర్తిస్తుందండి, ఉపయోగిస్తారు. సూపర్ అమావాస్య సమయంలో, సూపర్ న్యూ మూన్ సమయంలో చంద్రుడు ఆకాశంలో సగటు కంటే ఎప్పటికంటే పెద్దగా మరియు ప్రకాశవంతంగా కనిపిస్తాడు. ఈ అమావాస్య భూమికి దగ్గరగా ఉన్నందున అమావాస్య అనేది మీ కలలను కనబరచడానికి ఒక కాస్మిక్ వైల్డ్ కార్డ్. ఈ అమావాస్య టైంలో సూర్యుడు, చంద్రుడు, భూమి మూడు ఒకే అలైన్మెంట్లో ఉంటాయండి. అదేలాగా మన మనస్సు, శరీరం, ఆత్మ కూడా ఒకే అలైన్మెంట్లో ఉండాలి. ఈ సూపర్ న్యూ మూన్ టైంలో మనం యూనివర్స్ని ఏదైనా కావాలని అడిగినప్పుడు అవి మనకు యూనివర్స్ మనకు డౌన్లోడ్ చేసి ఇస్తుందండి, యాక్సెస్ చేస్తుంది. అంటే మనం అడిగింది మనకు ఇస్తుంది. సో మనం మేనిఫెస్ట్ చేసుకున్నవి మనం యాక్సెప్ట్ చేసుకునేటువంటి సమయం ఇది. సో మీరు ఈ రోజు నుంచి గమనించండి, రాబోయే అమావాస్య వరకు మీకు మీ చుట్టూ ఏదైనా రిపిటేటివ్ నంబర్స్ కనిపించవచ్చు, లైక్ 1111, 2222, 0000 ఇలాంటివి ఎక్కడైనా ఎక్కువగా కనిపిస్తాయి ఈ టైంలో. మళ్ళీ మీ అంతరంగం నుండి స్పష్టమైన కలలు వస్తాయి. మరి అంతర్దృష్టులు లేదా సందేశాలు మీకు ఎక్కడ మీ లోపల నుండి ఏదైనా సందేశాలు వస్తాయి, లేదా మీ చుట్టూ ఉన్న ఎక్కడి నుంచైనా సందేశాలు వస్తాయి. వాటిని మనం అవేర్గా ఉండాలి, వాటికి చూడాలి, గమనించుకోవాలి, అర్థం చేసుకోవాలి. మరి టెలిపతి నుండి కూడా మనకు సందేశాలు వస్తాయి, టెలిఫోన్ ద్వారా కూడా. మళ్ళీ మన మనసులో విషయాలు స్పష్టంగా చూడొచ్చు మనం. సాధారణంగా వినేటువంటి శబ్దాల కన్నా ఇప్పుడు ఈ అమావాస్య టైంలో మనం శబ్దాలను కొంచెం ఎక్కువగా వినొచ్చండి. ఈ అమావాస్య కుంభరాశిలో జరుగుతోంది కాబట్టి కుంభరాశి మనకు ఆలోచించడం నేర్పుతుంది.
శక్తిపరంగా జీవితం కొనసాగుతున్న శక్తి మార్పిడి, శోషణ మరియు మన చుట్టూ ఉన్న శక్తివంతమైన ప్రవాహాలకు ప్రతిస్పందన యొక్క శాశ్వత నృత్యంగా విశదపరుస్తుందండి. అదే సమయంలో మనం ఈ శక్తిని రూపొందించడంలో మరియు నిర్వహించడంలో చురుకుగా పాల్గొంటాము. ప్రతిరోజు మనకు ఒక అవకాశాన్ని అందజేస్తుంది. సామూహిక శక్తి లేదా దాని ద్వారా మనల్ని మనం మలుచుకునే పాత నమూనాలను విడిచిపెట్టి కొత్త నమూనాలోకి ప్రవేశిస్తాము. ఈ అమావాస్య సూర్యుడు మరియు చంద్రుడు శని గ్రహం దగ్గర భూమి బాధ్యతాయుత గ్రహం అంటే రెస్పాన్సిబిలిటీతో కూడినది. మీరు మీ ఫ్రీక్వెన్సీ మరి ఎనర్జీతో పని చేస్తున్నప్పుడు కుంభరాశిలో ఈ అమావాస్య మీలో ఒక బాధ్యత వహించాలనుకుంటారు. బాధ్యతలను ఎదుర్కోవడం కష్టంగా ఉన్నందున మీరు తప్పించుకుంటున్నారా అని మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. మీరు విస్మరిస్తున్న నిజం ఏదైనా ఉందా అని ప్రశ్నించుకోండి. మీరు దానిని ఎలా దృష్టిలో ఉంచుకుని దానికి తగిన విధంగా దృష్టి పెట్టగలరో గుర్తించండి. మీ స్వంత సత్యాన్ని అర్థం చేసుకోవడానికి కొంత సమయం కేటాయించండి. మీ అంతరంగానికి నిజంగా ఏం కావాలి అని మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. సమాజం లేదా మీ కుటుంబం మీ నుండి ఏం ఆశిస్తున్నారో అనే దాని గురించి మీరు మర్చిపోండి. మీరు పంపే ప్రకంపనలు అంటే వైబ్రేషన్స్ ఇతరులను ప్రభావితం చేస్తాయి. మరి వ్యక్తులు మీ జీవితాన్ని ప్లాన్ చేసినప్పటికీ మీరు నిజంగా కోరుకునే జీవితాన్ని సృష్టించడం మీ బాధ్యత. ఇతరులను ఆకట్టుకోవడానికి, వారిని సంతోషపెట్టడానికి లేదా మీ విలువను నిరూపించుకోవడానికి మీరు చేసిన ఎంపికల ద్వారా గ్రహించండి. మీరు ఎవరో ఒకరి ఆలోచనలకు సరిపోయేలా మిమ్మల్ని మీరు పరిమితం చేసుకునే అన్ని మార్గాలను గమనించండి. మీరు చేసే లేదా చెప్పే ప్రతిసారి గుర్తించడం ద్వారా ఆ అలవాట్లను మార్చుకోవచ్చు. మీకంటే ఇతరుల గురించి ఎక్కువగా మీ ఆలోచన ఉంటుంది. ఇతరుల అంచనాలను మీరు క్లియర్ చేసినప్పుడు మీరు నిజంగా ఎవరు కావాలనుకుంటున్నారో అనుభూతి చెందండి. మీ ఆత్మలో మీరు ఎవరో అనుభూతి చెందండి. మీరు ఎలాంటి జీవితాన్ని గడపాలనుకుంటున్నారో అని మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. మీరు ఏమి కావాలనుకుంటున్నారో మిమ్మల్ని మీరు అడగండి.
మీ ఆనందానికి గుర్తులేమిటి అని మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. మీరు ఈ అమావాస్యలో ప్రవేశించినప్పుడు మీకు నిజంగా ఏమి కావాలో స్పష్టంగా ఉండండి. ఇలా ఆలోచించి మీరు మీ ప్రామాణికమైన స్వభావానికి అడుగుపెట్టినప్పుడు మీకు కొంచెం అసౌకర్యంగా అనిపించవచ్చు. మీరు మీకు కొంత సమయం ఇవ్వండి, ఎందుకంటే మీలో ఒక కొత్త మార్పు ఏర్పడింది. ఈ మార్పు వల్ల మీలో కొంత ఉద్రిక్తత ఏర్పడుతుంది. మీ పాత అలవాట్లను విడిచిపెట్టి దాన్ని మార్చుకుని కొత్త అలవాట్లను మొదలు పెట్టండి. ఇలా చేయడం వల్ల మీలో ఉన్న పాత, ఇప్పుడు మీలో చేంజ్ అయిన కొత్త రెండిటికి మీరు ఒక డిఫరెన్స్ చూడొచ్చు. ఇలా ఒక డిఫరెన్స్ జరిగినప్పుడు, అంటే పాత నుంచి ఒక కొత్తకి ట్రాన్సిషన్ అయ్యే టైంలో మనలో ఒక ప్రతిఘటన కనిపించవచ్చు. మనకు సుపరిచితమైన విషయాలు భద్రత మరి నియంత్రణను అందిస్తాయి కాబట్టి మనం వాటిని పట్టుకుంటాము. మనలో ఉన్న మన పాత, మన ఒరిజినాలిటీ ఏంటుందో దాన్ని మనం ఇప్పుడు మళ్ళీ తెచ్చామంటే మనకు సుపరిచితమైన విషయాలు భద్రత మరి ఒక ఆనందాన్ని ఇస్తుంది మనలో. మీరు ఒక షూ లేదా స్లిప్పర్స్ కొన్నప్పుడు, వాడుతున్నప్పుడు అది మీకు సరిపోలేదు, చిన్నది లేదా పెద్దది లేదా అసౌకర్యంగా అనిపించినప్పుడు మీరేం చేస్తారు? వాటిని పడేసి కొత్తవి కొంటారు మీకు సరిపోయేలా. సేమ్ అలాగే అదే అప్లై చేయండి మీ లైఫ్లో. మీరు ఏంటి అని మీరు అనలైజ్ చేసుకుని మీ ఒరిజినాలిటీ ఇది కాదు అనుకున్నప్పుడు మిమ్మల్ని మీరు చేంజ్ చేసుకుని మీరు ఈ ఓల్డ్ ప్యాటర్న్స్ని పడేసి మీరేంటి అన్న మీ పాతదాన్ని మీరు తెచ్చుకుని మళ్ళీ కొత్తగా ప్రారంభించండి మిమ్మల్ని మీరు. మీ శక్తి యొక్క ప్రాంతాలను గమనించండి, మార్పును నిరోధించండి, మీ పాత విధానాలను బద్దలుగొట్టండి, అంటే అవి స్టాప్ చేసేయండి. వాటి గురించి మీరు ఆలోచించినప్పుడు ఎలాంటి భావోద్వేగాలు వస్తాయి మీకు అని గమనించండి. ఇతరుల అంచనాలతో బరువు తగ్గకుండా మీకు నచ్చినట్లుగా ఉండటానికి మీరు స్వేచ్ఛగా ఉన్నారని నమ్మకం ఎలా అనిపిస్తుంది మిమ్మల్ని మీరు ప్రశ్నించండి. ఈ ప్రక్రియ ద్వారా మీరు ఎలా భావిస్తున్నారో అని మిమ్మల్ని మీరు గౌరవించండి. మీ శక్తిని మార్చుకోవడం, కొత్త మార్గాన్ని స్వీకరించడానికి విముఖత చూపడం సరైంది కాదు. అయితే మీరు ఎలా అనుభూతి చెందాలనుకుంటున్నారో, మరి మీకు ఏది సహాయం చేస్తుందో గుర్తు చేసుకోవడం చాలా ముఖ్యం.
మీరు గత నెలల నుండి లేదా సంవత్సరాల నుండి ఉద్దేశాలని నిర్దేశించినట్లయితే మీరు వాటిని, ఆ అంశాలని చుట్టూ వాటిని రాయొచ్చు ఒక పేపర్ మీద. అంటే మీరు ఏమనుకుంటున్నారు కొన్ని సంవత్సరాలుగా, కొన్ని నెలలుగా వాటిని రాయొచ్చు. ఈ అమావాస్య మీ ఊహలను మీకు సాధ్యమని భావించిన దానికంటే విస్తరించే సమయం. మీ మేనిఫెస్టేషన్స్ను, మీ కోరికలను సాకారం చేసుకునే అంటే దక్కించుకునే టైం ఇది, ఈ సూపర్ న్యూ మూన్. మీరు ఉద్దేశాలను రాసినప్పుడు ఈ అమావాస్య మీకు ఎలాంటి అనుభూతి తెస్తుందో, మీరు ఎలా అనుభూతి చెందుతారో అనేదాన్ని మీరు ఫీల్ చేయండి, అంటే మీరు గమనించండి. మీరు విశ్వంలోకి అంటే యూనివర్స్లోకి విడుదల చేస్తున్న అంటే పంపిస్తున్న ఫ్రీక్వెన్సీని సెట్ చేయడంలో మీకు సహాయపడటానికి మీరు రాసుకున్నవి ఉపయోగించబడతాయి. మీరు ఏమి విడుదల చేస్తారో అదే మీకు తిరిగి మీరు ఆకర్షిస్తున్నారు దానిని. మీరు ఎలా అనుభూతి చెందాలనుకుంటున్నారో మరియు మీరు ఏ సత్యంతో జీవించాలనుకుంటున్నారో నిర్ణయించుకోండి. మరియు అది మీ కంపనం, మీ వైబ్రేషన్స్ యొక్క స్వరాన్ని సెట్ చేస్తుంది. మీరు మరొక ప్రపంచంలోకి జారిపోతున్నట్లు అనిపించినప్పుడు మీ జీవితంలో మీరు కోరుకున్న దానికి తిరిగి రండి. మీ ఆత్మతో మరియు మీ జీవితానికి బాధ్యత వహించేలా చేసే ఫ్రీక్వెన్సీ అభివ్యక్తం కోసం మీ ఉద్దేశాలను విస్తరింపజేయండి. ఈ ప్రక్రియను నమ్మండి. మీ అంతరంగంతో కనెక్ట్ అవ్వండి. ఇలా మీ మైండ్, బాడీ, సోల్ అంతా ఒకే ఫ్రీక్వెన్సీ, ఒకే డైరెక్షన్స్లో ఉన్నప్పుడు మీకు మేనిఫెస్టేషన్స్ అంతా మీకు డౌన్లోడ్స్ అవుతాయి. ఆ డౌన్లోడ్కి మీరు ఓపెన్గా ఉంటారు. మీ కోరికల స్పష్టత మరియు ఉద్దేశంతో వ్యక్తమవుతాయని ఊహించుకోండి. ఈ సూపర్ మూన్ మీ స్ఫూర్తిని పెంచి మీ అభివ్యక్తిని ముందుకు తెస్తుంది. సానుకూలత యొక్క ప్రకంపనలకు అనుగుణంగా ఉండండి మరియు విశ్వం మీకు అనుకూలంగా పనులు చేయనివ్వండి. సో ఇదండి ఈ రాబోయే అమావాస్య యొక్క విశేషతలు. మీకు దీని గురించి ఏదైనా నాతో డిస్కస్ చేయాలనిపిస్తే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇది మీకు ఎవరితోనైనా షేర్ చేయాలనిపిస్తే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. ఇంతసేపు నా మాటలు విన్నందుకు ధన్యవాదాలు.